శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో జరుగుతున్న ఫీజుల దోపిడీపై ఈడీ, సిబిఐ సంస్థలతో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. దోపిడీ పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్ karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన, నిబంధనలకు విరుద్ధంగా శ్రీ చైతన్య పాఠశాలను నిర్వహిస్తున్నారంటూ పాఠశాల ఎదుట ధర్నా చేపడితే పోలీసులు తొమ్మిది మంది విద్యార్థి నాయకులపై అక్రమంగా కేసులు బనాయించడం సిగ్గుచేటన్నారు. విద్యాశాఖ అనుమతులు లేకుండా శ్రీ చైతన్య పాఠశాల నిర్వహిస్తుంటే జిల్లా డీఈఓ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. తక్షణమే శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. అనుమతి లేకుండా పాఠశాలను నిర్వహిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఫీజుల కోసం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడితే ఉపేక్షించమన్నారు. తక్షణమే శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థి నాయకులపై మోపిన అక్రమ కేసులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం శ్రీ చైతన్య విద్యా సంస్థలలో ఫీజుల దోపిడీపై ఈడీ, సిబిఐ దర్యాప్తు సంస్థలతో విచారణ చేపట్టాలని కోరారు. అదేవిధంగా దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్వాడి సుదర్శన్ మాట్లాడుతూ శ్రీ చైతన్య విద్యా సంస్థలలో విద్యార్థుల మరణాలపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఈ విద్యా సంస్థల్లో అడ్మిషన్లను నిలిపివేసేలా విద్యాశాఖను రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశించాలని, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని కోరారు.
శ్రీ చైతన్య విద్యా సంస్థలు మొత్తం కూడా లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళ విద్యార్థుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి ఒక తీరును మేము పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము ప్రధానంగా ఖండిస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ ఫీజుల దోపిడీ మీద మాట్లాడుతున్నటువంటి, ఫీజుల దోపిడీ మీద కొట్లాడుతున్నటువంటి పీడిఎస్ విద్యార్థి నాయకుల మీద దాదాపు ఆరు సెక్షన్ల మీద దాదాపు తొమ్మిది మంది విద్యార్థి నాయకుల మీద ఇవాళ కేసులు బనాయించడం ఇవాళ ఇది సిగ్గుచేటు. దీన్ని పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఖండిస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే ఈ చైతన్య విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీ మీద ఈడీతోని సిబిఐతోని విచారణ చేయించాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం ఏదైతే రానుందో ఆ విద్యా సంవత్సరంలో మొత్తం కూడా చైతన్య విద్యా సంస్థల్లో అడ్మిషన్లు నిలిపేసేలా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక విద్యాశాఖను ఆదేశించేలా కోరాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బలిసిన కొడుకులే చదువుకోవాలి, పేదవాళ్లకు చదువు లేకుండా చేసిన ఆ దానికి వ్యతిరేకంగా పోరాడిన ఆ సంస్థతోటే ఇలా పీడిఎస్యు అన్నది ఉద్యమాలలో విద్యార్థులు వారి యొక్క చదువుతో పాటు మరి వేరే విద్యార్థి పిల్లలను కూడా మేలుకొల్పి శాస్త్రీయ విద్యా విధానం మీద మాట్లాడుతున్న పీడిఎస్ విద్యార్థులపైన అక్రమ కేసులు పెట్టడం అన్నది హేయమైన చర్య. వాస్తవానికి ప్రభుత్వ పరంగా అనుమతి లేని ప్రైవేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో దాన్ని మూసివేసే బాధ్యత ప్రభుత్వందే. కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్లనే వాలంటీర్గా పేద పేరెంట్స్ యొక్క దోపిడికి వీళ్ళు గురి చేస్తున్నా. మరి అదే కాకుండా విద్యా సంస్థలలో నాణ్యత లోపంతో మెరుగైన విద్యార్థులను ఎట్లాగో ముందుకు నడిపించేటోళ్ళని వాళ్ళతో చదివించుకుంటున్నారు.